శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది తర్వాత సంవత్సరం మొత్తం కూడా గురువు సంచారంలో మార్పు వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్న 5 రాసులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది తర్వాత గురుగ్రహ సంచారంలో మార్పు వల్ల 5 రాసులకి అఖండ రాజయోగం పట్టబోతోంది. ఉగాది తర్వాత మే 15వ తేదీ గురువు వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి మారుతున్నాడు. గురుగ్రహ సంచారంలో వచ్చే ఈ మార్పు వల్ల ఉగాది తర్వాత సంవత్సరం మొత్తం కూడా 5 రాశుల వాళ్ళకి మే 15 నుంచి అఖండ రాజయోగం పట్టబోతోంది. ఆ 5 రాశులు ఏంటి అనే విషయాన్ని మనం పరిశీలిస్తే, ఎప్పుడైనా సరే జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే 2, 5, 7, 9, 11 రాశులలో గురువు సంచారం ఉంటే అలాంటి సంచారం వల్ల గురువు విశేషమైనటువంటి రాజయోగాన్ని కలిగింపజేస్తాడు. జీవితాన్ని బంగారుమయంగా మారుస్తాడు. జీవితంలో ధనపరంగా బ్రహ్మాండంగా అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి ఉగాది తర్వాత మే 15 గురువు సంచారంలో మార్పు జరిగి ఈ విశ్వావసునామ సంవత్సరం మొత్తం కూడా రాజయోగం పట్టబోతున్న 5 రాసుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి. ఎందుకంటే వృషభ రాశి వాళ్ళకి గురువు సంచారంలో మార్పు జరిగిన మిథున రాశి రెండో రాశి అవుతుంది. వృషభ రాశి వాళ్ళకి గురువు సంవత్సరం మొత్తం కూడా విశ్వావసునామ సంవత్సరంలో రెండో సంచారం చేస్తాడు. గురువుకి రెండో సంచారం ఉందంటే అది ధన సంచారం, వాక్ సంచారం, కుటుంబ సంచారం. అంటే వృషభ రాశి వాళ్ళకి సంవత్సరం మొత్తం ధనపరంగా బాగా కలిసి వస్తుంది. వాళ్ళ మాటకు తిరుగుండదు. వాళ్ళు చెప్పిందే వేదం, చేసిందే శాస్త్రం అన్నట్లుగా ఉంటుంది. కుటుంబ జీవితం కూడా వృషభ రాశి వాళ్ళకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆనందదాయకంగా ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వాళ్ళకి గురు బలం వల్ల, గురు సంచారం వల్ల విశేషమైన రాజయోగం కలుగుతుంది. అలాగే గురుగ్రహ సంచారంలో మార్పు వల్ల ఉగాది తర్వాత విశ్వావసునామ సంవత్సరంలో గురువు సంచారం మారగానే రాజయోగం పట్టబోతున్న రెండవ రాశి కుంభరాశి. దానికి కారణం ఏంటంటే కుంభరాశి నుంచి చూసుకున్నప్పుడు గురువు సంచారంలో మార్పు జరిగిన మిథున రాశి ఐదో రాశి అవుతుంది. కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం. కాబట్టి కుంభరాశి వాళ్ళకి గురువు ఐదో స్థానంలో సంచారం చేస్తాడు. అంటే కుంభరాశి వాళ్ళకి సంతానం లేని వాళ్ళకి ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అలాగే కుంభరాశి వాళ్ళు ఎవరికైనా సరే వాళ్ళ పిల్లలు టాప్ పొజిషన్కి వెళ్తారు. కుంభరాశి వాళ్ళ సంతానం ఎక్కడ ర్యాంకులు కొట్టాలంటే అక్కడ కొడతారు.
ఎక్కడ సీట్లు కావాలంటే అక్కడ సీట్లు వస్తాయి, ఏ జాబులు కావాలంటే ఆ జాబులు వస్తాయి. డబ్బు పరంగా కుంభరాశి వాళ్ళ పిల్లలు టాప్ పొజిషన్కి వెళ్తారు. అలాగే కుంభరాశి వాళ్ళకి స్పిరిచువల్ పవర్ కూడా పెరుగుతుంది. ధనపరంగా కుంభరాశి వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. వృత్తిపరంగా కుంభరాశి వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. అంటే పంచమ స్థానంలో గురువు అంత అద్భుత ఫలితాలు ఇస్తాడు. కాబట్టి కుంభరాశి వాళ్ళకి వాళ్ళ సంతానానికి 5వ స్థానంలో గురువు సంచారం వల్ల ఉగాది తర్వాత అఖండ రాజయోగం గురువు సంచారంలో మార్పు జరగగానే ప్రారంభమై సంవత్సరం మొత్తం ఉంటుంది. ఆ తర్వాత గురువు సంచారంలో మార్పు జరగగానే విశ్వావసునామ సంవత్సరంలో అఖండ రాజయోగం పట్టబోతున్నటువంటి మూడో రాశి ధనుస్సు రాశి. ఎందుకంటే మే 15 తర్వాత గురువు మారగానే ధనుస్సు రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో గురువు సంచారం ప్రారంభమవుతుంది. ఎందుకంటే గురువు మార్పు జరిగినటువంటి మిథున రాశి ధనుస్సు రాశి వాళ్ళకి ఏడో రాశి అవుతుంది. ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం. అంటే ధనుస్సు రాశి వాళ్ళకి ఉగాది తర్వాత గురువు మారగానే సంవత్సరం మొత్తం గురువు ఏడో స్థానంలో ఉంటాడు. సప్తమంలో గురువు ఉన్నప్పుడు పెళ్లి ప్రయత్నాలు విజయవంతమవుతాయి. చాలా సంవత్సరాలుగా పెళ్లిళ్ళు నిశ్చయం కాని ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది తర్వాత గురువు మారగానే పెళ్లి నిశ్చయమవుతుంది. అలాగే విశ్వావసునామ సంవత్సరంలో ధనుసు రాశి వాళ్ళకి ఈ సప్తమ గురువు ఏం చేస్తాడంటే భార్యాభర్తల మధ్య గొడవలన్నీ పోగొడతాడు. ధనుసు రాశి వాళ్ళు ఎవరైనా సరే లైఫ్ పార్ట్నర్తో విడిపోయే వాళ్ళున్నా, విడాకుల వరకు వెళ్ళినా వాళ్ళు మళ్ళీ కలిసిపోతారు. అలాగే పార్ట్నర్షిప్పులు చేసేటటువంటి ధనుసు రాశి వాళ్ళు ఎవరైనా పార్ట్నర్షిప్పులు బిజినెస్లు చేస్తూ ఉన్నట్లయితే పార్ట్నర్షిప్ బిజినెస్లో బ్రహ్మాండమైనటువంటి లాభం విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది తర్వాత గురువు మారగానే ధనుసు రాశి వాళ్ళకు కలుగుతుంది. కాబట్టి ఉగాది తర్వాత గురువు సంచారంలో మార్పు వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్న మూడో రాశి ధనుసు రాశి. ఆ తర్వాత గురువు సంచారంలో మార్పు వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్నటువంటి నాలుగో రాశి తులారాశి. ఎందుకంటే మే 15 గురువు మారగానే తులారాశి వాళ్ళకి గురువు భాగ్యస్థానంలోకి ప్రవేశిస్తాడు. అంటే విశ్వావసునామ సంవత్సరంలో గురువు తులారాశి వాళ్ళకి భాగ్యస్థానంలో ఉంటాడు. క్రితం సంవత్సరం మొత్తం గురువు అష్టమంలో ఉన్నాడు, అన్ని కష్టాలే. ఇప్పుడు భాగ్యస్థానంలోకి వచ్చాడు. పూర్వజన్మ పుణ్యం తులారాశి వాళ్ళకి కలిసి వస్తుంది. పూర్వజన్మల్లో చేసిన పుణ్యమంతా కలిసి వచ్చి తులారాశి వాళ్ళకు మట్టి పట్టుకుంటే బంగారం అవుతుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆకస్మిక ధన ప్రాప్తి యోగం ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఖర్చులు తగ్గుతాయి, కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి, ఆరోగ్యం బాగుంటుంది. భాగ్యస్థానం 9వ స్థానంలో గురువు తులారాశి వాళ్ళకి ఉగాది తర్వాత విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాడు. ఎందుకంటే తులారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు తులా, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం. గురువు సంచారంలో మార్పు జరిగిన మిథునం 9వ రాశి అవుతుంది. అంటే గురువు భాగ్యస్థానంలో తులారాశి వాళ్ళకు బ్రహ్మాండమైన రాజయోగం ఇస్తున్నాడు.
ఆ తర్వాత విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది తర్వాత గురువు మారగానే అఖండ రాజయోగం పట్టబోతున్నటువంటి ఐదో రాశి సింహరాశి. ఎందుకంటే సింహరాశి వాళ్ళకి గురువు 11వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. గురువు రాశి మారినటువంటి మిథున రాశి సింహరాశి వాళ్ళకి 11వ రాశి అవుతుంది. అంటే సింహరాశి వాళ్ళకి ఏకాదశ స్థానంలో 11వ స్థానంలో ఉగాది తర్వాత గురువు మారగానే విశ్వావసునామ సంవత్సరంలో గురువు అద్భుత ఫలితాలు ఇస్తాడు. ఏకాదశం లాభం అంటుంది జ్యోతిష శాస్త్రం. అసలు ఏ గ్రహమైనా 11వ స్థానంలో ఉంటే తిరుగులేని అదృష్టం కలుగుతుంది. అందులోనూ దేవగురువైన బృహస్పతి 11వ స్థానంలో ఉండటం అంటే అంతకంటే అదృష్టం ఇంకొకటి ఉండదు. సింహరాశి వాళ్ళ కష్టాలన్నీ తీరిపోతాయి. వాళ్ళకి అష్టమ శని నడుస్తున్నా సరే 11వ స్థానంలో గురుబలం వాళ్ళని రక్షలాగా కాపాడుతూ ఉంటుంది. ఫైనాన్షియల్గా టాప్ పొజిషన్కి వెళతారు, విపరీతంగా డబ్బులు సంపాదిస్తారు. అలాగే వృత్తిపరంగా అత్యున్నత స్థాయికి ఎదుగుతారు, బ్రహ్మాండమైనటువంటి ప్రమోషన్లు. డబ్బు పరంగా సింహరాశి వాళ్ళకి 11వ స్థానంలో గురువు వల్ల అద్భుతంగా అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది తర్వాత గురువు సంచారంలో మార్పు జరగగానే అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదో రాశి సింహరాశి. కాబట్టి ఈ ఉగాది అనేటటువంటిది 5 రాశుల వాళ్ళకి గురువు సంచారం వల్ల అద్భుతమైన శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో గురువు మే 15 మారగానే అఖండ రాజయోగం విశ్వావసునామ సంవత్సరం మొత్తం కూడా 5 రాశుల వాళ్ళకి పట్టబోతుంది. ఆ 5 రాశులు ఏంటంటే వృషభ రాశి, కుంభరాశి, ధనుస్సు రాశి, తులారాశి, సింహరాశి. ఈ 5 రాశుల వాళ్ళకి విశేష రాజయోగం పట్టిందల్లా బంగారం. విశ్వావసు సంవత్సరంలో గురువు మీకు కావలసినటువంటి శుభ ఫలితాలన్నీ అనుగ్రహిస్తాడు. అన్ని రకాలుగా మీకు అదృష్టం కలిసి వస్తుంది. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.